అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్తో అయితే కేంద్ర ప్రభుత్వం ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతలను పూర్తి చేయడం జరిగింది. మరి ఈ నెలలో అంటే ఈ ఏప్రిల్ నెలలో ఇరవై విడత డబ్బులను అయితే వేస్తూ ఉన్నారు. మరి కొత్త రిజిస్ట్రేషన్స్ అయితే ప్రారంభమయ్యాయి. ఎవరైతే రైతులు ఇంకా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోలేదు, అంటే గతంలో ఏదైనా మీకు సాంకేతిక కారణాల వల్ల, అలాగే ఫోన్ నెంబర్ పోవడం వల్ల, ఇలా ఏదైనా కారణాల చేత కనుక మీరు పీఎం కిసాన్ లబ్ధి పొందకుండా ఉంటే, అలాగే పీఎం కిసాన్ పథకం నుంచి మిమ్మల్ని తొలగించినట్లయితే మీరు ఇప్పుడు కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులు, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులు తప్పనిసరిగా ఈ యొక్క కొత్త రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుందన్నమాట. మరి ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకుంటే మనకి పీఎం కిసాన్ డబ్బులు అనేది తొందరగా వస్తాయి, మరి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. మరి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను కూడా ఏ తేదీ నుంచి వేస్తున్నారనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా వారికి డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంటారు. మరి ఎప్పటికప్పుడు డబ్బులు విడుదల చేస్తూ రైతులకు మేలు చేస్తూ ఉంటారు. మరి రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా ఇది చాలా మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొన్ని పథకాలను రైతుల కోసం అందిస్తూ ఉన్నా కూడా ఇక్కడ వారికి కొంచెం లేట్ అయితే అవుతుంది. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండడం వల్ల, మరే ఇతర కారణాల వల్ల ఏంటంటే కొంచెం లేట్ అయితే అవుతుంది అనమాట ఈ డబ్బులు విడుదల కావడానికి. మరి అలాంటప్పుడు ఏం చేస్తాయంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకు అంటే రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు ఇవ్వకపోయినా కూడా కేంద్ర ప్రభుత్వం మనకు సమయానికి రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందించేస్తుందన్నమాట. మరి నాలుగు నెలలకు ఒక విడత చొప్పున మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున అయితే వేస్తారు. మరి ఇక్కడ పీఎం కిసాన్ సాయాన్ని మనకు పదివేల రూపాయలకు పెంచుతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి పీఎం కిసాన్ సాయాన్ని కనుక పదివేల రూపాయలకు పెంచితే ఒక్కొక్క రైతుకు కూడా మనకు విడతకు మూడు వేల రూపాయల చొప్పున రావడం జరుగుతుంది రెండు విడతల్లో. తర్వాత ఒక విడతలో నాలుగు వేల రూపాయలు, మొత్తం పదివేల రూపాయలను ఈ విధంగా రైతులకైతే జమ చేస్తారనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా మన కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇప్పటి వరకు చూసుకుంటే పంతొమ్మిది విడతల డబ్బులను గత ఫిబ్రవరి నెల ఇరవై నాలుగో తారీఖున ప్రధాని మోదీ గారు బీహార్లోని భాగల్పూర్లో అయితే ఈ పీఎం కిసాన్ మనకు ఇరవై పంతొమ్మిదో విడత డబ్బులను రెండు వేల రూపాయలను అయితే విడుదల చేశారు. మరి డబ్బులు గత కొన్ని రోజుల వరకు కూడా అంటే నెల రోజుల పాటు కూడా జమ కావడం జరిగింది. మరి ఇంకా ఎవరికైనా జమ కాకుండా ఉంటే అర్హత ఉండి కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులు పడినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో ఒకసారి మీరు ఈ యొక్క ఎందుకు డబ్బులు పడలేదు అని తెలుసుకోవాలి. మరి మీ సేవా కేంద్రానికి మీరు ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే అక్కడ వారు చెక్ చేసి చెప్తారు ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగిందనేసి. లేదంటే మీరు ఏపీలో ఉన్న రైతులైతే రైతు భరోసా కేంద్రానికి వెళ్తే అక్కడ వ్యవసాయ సహాయకులు కూడా మీకు సహాయం చేస్తారు, చెక్ చేసి చెప్తారు. దాని ప్రకారం కనుక మీరు కనుక చెక్ చేసుకున్నట్లయితే మళ్ళీ కూడా ఆ ప్రూఫ్స్ అన్నీ కూడా జిరాక్స్లు అన్నీ కూడా మీరు ఇచ్చినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే పెండింగ్ డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ మీరు అలా కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే రావు. మరి పీఎం కిసాన్ ఇరవై విడతలో కనుక మీరు కంప్లీట్ చేసుకుంటే కనుక మీకు పీఎం కిసాన్ ఇరవై విడతతో పాటు ఈ పంతొమ్మిదో విడత ఇరవై విడత రెండు డబ్బులు కలిపి మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ విధంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతులకు మేలు చేస్తూ ఉంది. మరి ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే సూచిస్తూ ఉంది. ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే కొత్త రైతులు ఉంటారో, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు, గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల మీరు కనుక ఈ పీఎం కిసాన్ డబ్బులు పొందకుండా ఉంటే మీరు ఏం చేయొచ్చు అంటే ఇప్పుడు నేరుగా ఈ పీఎం కిసాన్ సాయానికి మీరు అప్లై చేసుకోవచ్చు. నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళండి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం one B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number తప్పనిసరి. ఫోన్ నెంబర్ కూడా ఏది ఉండాలంటే బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. అలాగే ఆధార్ కూడా లింక్ అయినటువంటి నెంబర్ ఉంటే కనుక మీకు ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు వచ్చేయడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ వెబ్సైట్లోనే యొక్క ఫోన్ నెంబర్ కూడా అప్డేట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మీరు ఏం చేస్తారంటే నేరుగా ఈ పీఎం కిసాన్కు కొత్త రిజిస్ట్రేషన్ ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు కొత్త రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు అయితే అవకాశం అయితే ఉంది. మరి ఏప్రిల్ నెలలో మనకు చివరి వారం నుంచి మనకు ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత అయిపోయింది కాబట్టి పీఎం కిసాన్ ఇరవై విడతను మొదలు పెడుతున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా కొత్త రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండి మీరు ఈ విధంగా డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు రావాలంటే నేను చెప్పినట్లు కొత్త రిజిస్ట్రేషన్ తప్పనిసరి. అలాగే మీకు ఏదైనా సాంకేతిక కారణాలు ఉంటే, అంటే ఈకేవైసీ ప్రాబ్లం కానీ, ఎన్పిసిఐ లింకు ప్రాబ్లం కానీ, అలా ఏదైనా మీకు కారణాలు ఉంటే కనుక ఆ కారణాలన్నీ కూడా మీరు పూర్తి చేసుకోండి. ఇప్పుడు అవకాశం అయితే ఉంది మార్పులు చేర్పులు చేసుకోవడానికి కూడా. అలాగే బ్యాంక్ అకౌంట్లు కొంతమందికి తప్పుగా నమోదై ఉంటాయి. అలాగే కొంతమంది ఈకే ఐఎఫ్ఎస్సి కోడ్లు తప్పుగా నమోదై ఉంటాయి. మరి అటువంటి వారంతా కూడా ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా కరెక్షన్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రెడీగా ఉండండి రైతులంతా కూడా ఇరవై విడత డబ్బుల కోసం. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా అంటే ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా ఇరవై విడతతో పాటు ఇస్తామని చెప్పి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఏపీలోని రైతులకు. మరి వారికి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రెండు కలిపి ఏడు వేల రూపాయల వరకు కూడా తొలి విడత కింద వారికి వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఇక్కడ మన తెలంగాణ రైతులకు మూడు ఎకరాల వరకు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా డబ్బులను పద్దెనిమిది వేల రూపాయలను విడుదల చేసి తాజాగా మనకు నాలుగు ఐదు ఎకరాల లోపు వారికి డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి వరుసగా ఇక మూడు రోజుల పాటు కూడా సెలవులు అయితే వచ్చాయి. మరి మూడు రోజుల పాటు కూడా డబ్బులు పడే అవకాశం అయితే లేదు, ఎవరికి పడవు, పీఎం కిసాన్ డబ్బులు పడవు, అలాగే రైతు భరోసా కూడా పడదనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులు తప్పనిసరిగా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీకు మళ్ళీ కూడా రెండో తారీఖు పైన నుంచి కూడా డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. అలాగే మీరు రెండో తారీఖు నుంచి తప్పకుండా ఈ యొక్క పీఎం కిసాన్ కొత్త రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. మీరు పీఎం కిసాన్ కొత్త రిజిస్ట్రేషన్ కనుక చేసుకుంటే మీకు అపారమైనటువంటి అవకాశాలు ఉంటాయి. మరి పీఎం కిసాన్ డబ్బులే కాకుండా మీకు సబ్సిడీ ఎరువులు కానీ, కేంద్ర ప్రభుత్వం తరపున ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ కూడా మీకు కేంద్ర ప్రభుత్వం అయితే అందజేస్తుంది. కాబట్టి మీరు రెడీగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. ఇక తప్పకుండా ఈ విధంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్తో పాటు మరికొన్ని పథకాలను కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేందుకు సిద్ధంగా కూడా సిద్ధంగా ఉన్నాయన్నమాట. మరి రైతులంతా కూడా ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం కానీ, అలాగే బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మరి కేంద్ర ప్రభుత్వం చాలా ఇంట్రెస్ట్గా రైతులకు ఎప్పటికప్పుడు ఈ డబ్బులు వేస్తూ ఉంటుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ డబ్బులు జమ కావాలి అంటే నేను చెప్పినట్లుగా మన వీడియోలు చూసి మీరు రెడీగా ఉన్నట్లయితే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి దాని ప్రకారం మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. దయచేసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు కానీ, తెలంగాణలో ఉన్న రైతులు కానీ ప్రతి ఒక్కరూ కూడా పీఎం కిసాన్ కొత్త రిజిస్ట్రేషన్ మిస్ అవ్వద్దు. కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే వెంటనే మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేయండి. ఇక దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయకుండా ఉంటే, ఇంకా ఈకేవైసీ కంప్లీట్ చేస్తే కనుక మీకు గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ కూడా తప్పనిసరిగా మీరు కంప్లీట్ చేయండి. అలాగే ఎన్పిసిఐ లింకు, మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ కూడా మీరు తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా లేట్ చేయకుండా ఇవన్నీ కూడా మీరు పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండండి. మరి నెల చివరి వారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను వేస్తామని చెప్పి డేట్ కూడా ఫిక్స్ చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ నెల ముప్పై నుంచి అవకాశం ఇస్తామన్నారు పీఎం కిసాన్కు అప్లై చేసుకోవడానికి. మరి ఈ రోజు నుంచి అవకాశం ఇచ్చినా కూడా సెలవు ఉంటుంది కాబట్టి మీరు ఏప్రిల్ రెండు తారీఖు నుంచి కూడా అప్లై చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. ఇరవై విడత నుంచి పీఎం కిసాన్ సాయాన్ని పదివేల రూపాయలకు పెంచుతామని కూడా కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించింది. కాబట్టి మీకు ఈ విధంగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.